ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినం నాడు దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంను మనం చూసుకుందాం. అంతకుముందు ఈ యాకోబు పత్రికను రచించిన రచయిత యాకోబు భక్తుడు, యేసుక్రీస్తుల వారి దాసుడు. పన్నెండు గోత్రముల వారికి చెప్పి రాస్తున్నాడు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు అని అంటే ఇక్కడ అంటున్నాడు, అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో అంటున్నాడు కదా. ఏందట స్వాతంత్రం మనకిచ్చే సంపూర్ణమైన నియమము అంటే దేవుని ఆత్మ మనకు స్వాతంత్రం గల ఆత్మ ఇచ్చాడు దేవుడు కదా. కానీ మనకు దేవుడు దత్తపుత్ర ఆత్మను ఏమాత్రం ఇయ్యలేడు. స్వాతంత్రము అనంటే విచ్చలవిడితనం కాదు. దేవుడి విషయంలో, వాక్యం విషయంలో, సత్యం విషయంలో దేవుడు నిజమైన నీతి న్యాయముల విషయంలో స్వాతంత్రమును మనకు అనుగ్రహించాడు. ఎందుకు? దాస్యం అనే కాడి కింద మనకు ఉండకుండా, పాపము కింద శాపం కింద ఉండకుండా దేవుడు ఆయనను చూస్తూ నడుస్తూ మనము స్వాతంత్రులుగా బ్రతకాలని నియమించాడు. అది ఎలా నియమించాడంటే సంపూర్ణమైన విషయంలో అంటున్నాడు ఇక్కడ. ఏందంటే క్రీస్తు యేసులో సంపూర్ణంగా పూర్తిగా క్రీస్తు యేసులోనికి వచ్చిన వారు వాటిని తేరి చూచి నిలకడగా అంటున్నాడు. సంపూర్ణమై ఉన్నవారు ఉన్నారు చూడు, వారు ఎలా అనట తేరి చూడాలి. తేరి చూడడం అంటే కళ్ళు పెద్దవి కాదు, హృదయమును తెరుచుకొని చూడాలి. చూసి ఎలా అంటంటే నిలకడగా ఉండాలంటున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడు? నిలకడగా ఉండువాడు, నిలకడగా ఉండువాడేవాడో వాడు ఏం చేయాలంటున్నాడు ఇక్కడ అంటే, ఎవరైతే క్రీస్తు యందు నిలకడగా ఉండాలని కోరుకుంటున్నాడో భక్తుడు నిలకడగా వారు ఉండాలి. నిలకడగా ఉండి స్వాతంత్రులు కావాలంటే నిలకడగా ఉండాలి, సంపూర్ణతగా ఉండాలి అని ఇక్కడ అంటున్నాడు. ఏమంటున్నాడంటే దేవుడు వాక్యము చేయువాడయ్యుండి ఎలా అంటున్నాడు ఇక్కడ, ఎవడై ఎవడు అంటే క్రియలలో వారి తేరి చూసి నిలకడగా ఉండు వాడెవడ వాడు విని మరచువాడు కాక. ఏందట? వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినాలి దేవుడి వాక్యమును. కాబట్టి దేవుడి మాటలను పద్ధతులను మనము వినాలి, వాటిని మనం అనుసరించాలి అనుసరించాలి వాటి ప్రకారంగా ప్రవర్తించాలి. అట్టు వారై నిలకడగా ఉండి వినువాడు ఎవడో వాడు ఎలా బ్రతకాలని చెప్తున్నాడు అని అంటే ఇక్కడ విని మరచువాడు కాకూడదు. మరచువాడు కాక క్రియ చేయువాడై ఉండి, ఏమంటున్నాడు ఇక్కడ? క్రియ చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. క్రియ చేయువాడై ఉండి అంటున్నాడు కదా. అంటే మరవకూడదు. ఏదైతే వింటున్నామో, స్వాతంత్రులమని విన్నామో, దాస్యం అనే కాడి కింద నుంచి విడిపించిన దేవుడికి సంపూర్ణమైన విషయములలో మనం ఎలా బ్రతకాలని కోరుకుంటున్నాడు అంటే ఇక్కడ సంపూర్ణమైన విషయాలలో దేవుని చిత్తానుసారముగా నిలకడగా ఉండాలి. నిలకడగా ఉండి విన్న వాటిని క్రియల చొప్పున మనం ఎలా అనంటే ఎలా బ్రతకమంటున్నాడంటే నిలకడగా ఉండి క్రియలుగా ఉండువాడెవడు వాడు విని మరచువాడు ఏమాత్రము కాకూడదు. క్రియలు చేయించు క్రియల మూలంగా ధన్యుడు కావాలంటున్నాడు. దేవుడు ఏమి చెప్తున్నాడు మరి మనకు? అది దేవుని వాక్యంలో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సెలవిస్తుంది. ఏమని? మోషే మోషే తీసుకొచ్చిన ధర్మశాస్త్రము దాస్యం కిందనే ఉంచింది మనల్ని కదా, దాస్యమునే తెచ్చింది మనకు. అంటే ఆ ధర్మశాస్త్రము దాస్యము తెచ్చిందని కాదు, విడుదల పొందుతున్నాము. కానీ అప్పుడు కానీ అపోస్తుల కార్యంలో ఏమని సెలవిస్తుందంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మెడ మీద పెట్టి మీరెందుకు దేవుణ్ణి శోధించుచున్నారు అంటున్నాడు. ఏం పెట్టారు అంటున్నాడు ఇక్కడ అంటే, మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మీద పెట్టి వారిని శోధించద్దు అంటున్నాడు. మోయలేని బరువులను మనం వారి మీద మోపకూడదు. మోయ సఖ్యము కాకుండా మోపి వారిని ప్రభు విషయంలో శోధింపకూడదు. మన పితరులు చేసిందే మనము చేయకూడదు. మన పితరులు ఏ విధంగా మనుషులను బాధ పెట్టారు, ఏ విధంగా హింసించారు, దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు ఎలా ఉన్నారు, మనము ఆ విధంగా ఉండకూడదని ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు. ఈ స్వాతంత్రము అనుగ్రహించి మనలను క్రీస్తు మనలను స్వాతంత్రాలుగా చేసి ఉన్నాడు. ఏ స్వాతంత్రము? క్రీస్తు యేసు రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి దాస్యం, దాసులుగా ఉన్న ఆ కాడి నుంచి, ఆ పాపము శాపపు కాడి నుంచి, ప్రతి విధంలో దరిద్రం అనే కాడి నుంచి, అపజయం అనే కాడి నుంచి విడిపించి ప్రభుల వారు యేసుక్రీస్తుల రక్తము చేత, ఆయన నామము చేత విడిపించి ఆయన స్వాతంత్రులుగా చేశాడు. ఇక్కడ అంటున్నాడు, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వాతంత్రులుగా చేశాను. ఎవరు చేశారు ఈ స్వాతంత్రము అంటే మనం క్రియ ఏ విధంగా చేయాలి అనేది కూడా మనం ముందు చూసుకుందాం. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. అంటే మీరేమై ఉండాలి? అక్కడ నిలకడగా అన్నాడు, ఇక్కడ స్థిరం అంటున్నాడు. ఏదైనా స్థిరమైన బుద్ధి దానియేలు పొందుకున్నాడు. స్థిరమైన బుద్ధిలో ఉండి ఎంతటి సమస్య శ్రమ వచ్చిననో అతడు ఇతరి దేశాలలో అమ్మబడ్డను అతడు ఏం చేశాడంటే స్థిరముగా అతని మనసును దేవుడి పైన నిలుపుకున్నాడు. నిలకడగడిగి నిలిచాడు కాబట్టి ఆ స్వాతంత్రాన్ని స్వాధీనపరచుకొనగలిగాడు. మనకు కూడా స్వాతంత్రం అనే ఆత్మనిచ్చాడు దేవుడు. కాబట్టి మనం మరలా పాపము కిందికి శాపం కిందికి చేరకుండునట్లు ప్రభు విషయంలో మనము నమ్మకం కలిగి జీవించలాగున మన హృదయాన్ని ఎప్పుడు నిలకడ కలిగి ఉంచాలి, స్థిరముగా ఉంచాలి. ఒకవేళ లేదు అనని మనం అస్థిరమైతే మనం మరలా దాస్యం కిందికి వెళ్తాం. అస్థిరమైన హృదయం మనకు కలిగి ఉంటుంది అంటేనే మనం ఎక్కడికి ఈడవబడుతున్నాం, మరలా దాస్యానికి విడవబడుతున్నామని మనం యోచన చేసుకోవాలి. కాబట్టి మనం ఇక్కడ స్థిరమై నిలిస్తే దేవుడి స్వాతంత్రాన్ని మనం హక్కుగా చేర్చుకుంటాం. స్థిరముగా మొట్టమొదట నిలబడి మనకు వచ్చిన శ్రమలు యేసునామములో నిలదొక్కునేటంత శక్తిని దేవుడి దగ్గర అడుక్కునాలి. అప్పుడు ఆయనే మనకు అనుగ్రహిస్తాడు, మనము కాదు. ఆయన మనకు అనుగ్రహించి మనల్ని స్థిరముగా ఉంచుతాడు. యేసు ప్రభుల వారు ఈ విధంగా విశ్వాసులు ఇక్కడ శాపం, పాపం, ధర్మశాస్త్రం అనే దాని కింద లేరా ఉన్నారా అనేది కూడా మనం తెలుసుకునాలి. విశ్వాసులు ధర్మశాస్త్రము క్రింద లేరు. ఇప్పుడు ఎందుకు లేరు అనేది మనం ఇక్కడ దేవుడి వాక్యం చూసుకుందాం. ఇక్కడ మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు అంటున్నాడు. ఎందుకు చేయదు అని అంటున్నాడు అంటే మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు దాసులు కారు. ఎందుకు లోనైన వారు కారు అంటే ధర్మశాస్త్రమును యేసుక్రీస్తుల ప్రభుల వారు లోకంలోకి వచ్చినప్పుడే ధర్మశాస్త్ర కట్టడలను ఆయన కొట్టివేసి ఉన్నాడు. ఒకవేళ అది కొట్టివేయకపోతే మనకు పరిశుద్ధత, పవిత్రత, పరలోక రాజ్యము, యేసు రక్తంలో కడగబడే శుద్ధీకరణ మనకు దొరికేది కాదు. కాబట్టి అక్కడి నుండి మనం పాత నిబంధన నుండి కొట్టివేయబడి వచ్చిన వారము. కాబట్టి ఇక్కడ కృపకే మనము లోను కావాలి. కృప జీవము కంటే ఉత్తమమైనది. ఆయన కృప కనికరము కలిగిన దేవుడు. కాబట్టి ధర్మశాస్త్రానికి మనం ఇక్కడ లోను కాకుండా మరలా మరలా పాపం అనే దాస్యము కిందికి, పాపం మన మీద ప్రభుత్వము చేయకుండా మనం చూసుకునాలి. మనమే చూసుకునాలి. ప్రభుత్వము చేయదు కదా అని మనము నానా విధములైన దారులు వెతుక్కుంటే మన శరీరాన్ని నేత్రాశ, జీవపుడంబము, శరీరాశకు అప్పచెప్పుకున్నట్లయితే తప్పకుండా మనల్ని పాపమే పరిపాలిస్తుంది. ఒక వ్యక్తి తన కొరకు తను జీవిస్తే తప్పకుండా స్వార్థపరుడు, అప్పుడు చెడు క్రియలు కనపడతాయి. ఒక వ్యక్తి ఎంతటి దీనస్థితిలో అయినను, ఎంతటి భయంకరమైన పరిస్థితుల మధ్యనను, చుట్టూ ప్రతి పరిస్థితి వ్యతిరేకించినను ప్రభు కొరకు జీవించాలి అనుకుంటే ఆ వారు కృపకై లోనైతారు. కృప కిందనే వారు ఉంటారు. కృపనే వారిని పరిపాలిస్తుంది. కాబట్టి మనము జాగ్రత్తగా దేవుడు వాక్యమును నేర్చుకునాలి. అప్పుడు మనము దేవుడు వాక్యంలో ఉన్న సారాంశమును మనం ఇక్కడ ఎరగగలుగుతాం. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక మాట అంటాడు, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము. హల్లెలూయా. ఏమంటున్నాడు? ధర్మశాస్త్రము ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న మోషే తీసుకొచ్చిన ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని మనం ఎరుగుతాం. ఎందుకంటే మొదట్లోనే దేవుడు మాట్లాడాడు, మనుషులను పుట్టించకముందు దేవుని ఆత్మ జలముల మీద అల్లాడింది, మనుషులు భూమి మీదకి రానప్పుడు జలముల మీద అల్లాడింది. కాబట్టి ఇక్కడ అంటాడు, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను అంటున్నాడు భక్తుడు. ఏమంటుండు? ఆత్మ సంబంధమైనది ధర్మశాస్త్రము, కానీ నా మట్టుకు నేను పాపము చేత అమ్మబడ్డాను అంటున్నాడు. పాపము చేత అమ్మబడి ఏమంటున్నాడు? శరీర సంబంధినై ఉన్నాను అంటున్నాడు. ఏ సంబంధి? శరీర సంబంధి. శరీర కోరికలను, శరీర ఇచ్చలను ఎప్పుడైతే నెరవేర్చుకుంటామో, ఆ శరీరానికి కావలసినవన్నీ కావాలి, ఈ విధంగా సుఖించాలి, తినాలి, త్రాగాలని ఎప్పుడైతే ఉలాట పడతామో అప్పుడు పాప సంబంధులమే అవుతాం. దైవ చిత్తానుసారంగా ప్రవర్తిస్తే దేవుని మెప్పును కోరుకొని కృప కిందికి మనము వస్తాము. ఇక్కడ కొన్ని మాటలు చూసుకున్నట్లయితే వారు క్రీస్తు నియమము క్రింద ఉన్నారు. ఎవరు? కృప కింద ఉన్నవారు క్రీస్తు నియమము కింద ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ధర్మశాస్త్రంకు లోనైన వారు ధర్మశాస్త్ర గ్రంథాలను ఎలా వారు చూస్తున్నారు, ఎలా జీవిస్తున్నారు అనేది కూడా మనం దేవుడి వాక్యంలో ఇక్కడ చూసుకున్నాలి. దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ అంటాడు భక్తుడు, దేవుని విషయమై ధర్మశాస్త్రము లేనివాడను కాను గాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను అంటున్నాడు. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. దేవుని విషయమై ధర్మశాస్త్రము లేనివాడను కాను, ధర్మశాస్త్రమును అనుసరిస్తున్నాను, ధర్మశాస్త్రము కలిగే జీవిస్తున్నాను, కానీ ధర్మశాస్త్రములకు లోబడువాడను అయినను ధర్మశాస్త్రము లేని వారిని సంపాదించుకున్నటకు ధర్మశాస్త్రము లేని వారికి ధర్మశాస్త్రము లేని వాని వలె ఉంటిని. ఎవరికైతే ధర్మశాస్త్రము లేదో వారి వలె నేను ఉన్నాను, వారికి వారి వలె ఉన్నాను, నేను మాత్రము ఈ విధంగా ఉన్నాను. ఏ విధంగా అంటే ఇక్కడ క్రీస్తు విషయమై ధర్మశాస్త్రం విషయంలో కూడా నేను నేను ఉన్నాను అంటున్నాడు భక్తుడు. అంటే ధర్మశాస్త్ర సంబంధమైన ఆజ్ఞలు పది అయితే కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత రెండే నియమాలు మనకు నియమించబడ్డాయి. ధర్మశాస్త్రంను కూడా మనం అనుసరిస్తాం, నడుస్తాం, చూస్తాం, ప్రవర్తిస్తాం, ప్రార్థిస్తాం. సూర్యచంద్ర నక్షత్రాలు ఆపిన ప్రతి క్రియను జ్ఞాపకం చేసుకుంటాం. మనం ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్నవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటాం. కానీ అక్కడ పాపముకు బలి అనేది లేదు. మానవుడు వస్తేనే, క్రీస్తు దేవాతి దేవుడు వస్తేనే మనకు అక్కడ ఒకేసారి అర్పించబడ్డ ఆ బలిలో మనం కడగబడ్డాం. కాబట్టి ఇక్కడ ధర్మశాస్త్రమును అనుసరిస్తున్నాడు భక్తుడు. ధర్మశాస్త్రము లేని వారికి ఆ విధంగా ప్రవర్తించాడు. అతని ప్రవర్తనలో ఏమాత్రము కూడా తేడా రాకుండా కృప కింద ఉంటూ ధర్మశాస్త్రం సంబంధంలో ఉన్న వారిని కూడా ఆ విధంగా ప్రేమిస్తూ క్రీస్తు దగ్గరికి, అంటే దాస్యత్వంలో ఉన్నవారిని కూడా అతను క్రీస్తులో ఉన్నవారి వల్లనే ప్రేమించాడు, క్రీస్తులో ఉన్నవారి వల్లనే చూశాడు. అంటే ధర్మశాస్త్ర సంబంధంలో ఉన్నవారిని, పాపశాపం కింద ఉన్నవారిని ఊరికే వదిలేయలేదు, కానీ క్రీస్తును చూసినట్లే అక్కడ చూసినట్లు మనం ఇక్కడ చూసుకుంటున్నాం. అదేవిధంగా చూసినట్లయితే అది కృప ప్రేమ నియమమై ఈ నియమానికి లోబడితే, ఒకసారి చూసుకున్నట్లయితే అదేందట? దేవుని యొక్క కృప ఉంటుంది. కాబట్టి ప్రేమ నియమం, ఈ నియమానికి ఏముంది? లోబడితే అది స్వేచ్ఛ ఇస్తుందట. ఏ నియమానికి? ఇక్కడ ఏదైతే దాస్యమని కాడి కింద ఉన్నారో అటువంటి ప్రజలను కూడా క్రీస్తు ద్వారానే నేను పొందుకున్నాను కదా, కాబట్టి అయినను వారు ప్రజలే అని ప్రేమించాడు అన్నట్లు. ఆ ప్రేమ ఏం చేసింది? ఆ నియమం ఏం చేసింది అని అంటే అతనికి స్వేచ్ఛనిచ్చింది, స్వాతంత్రాన్ని ఇచ్చింది. అందరూ మన వారి, అందరూ రక్షించబడాలి, అందరూ కాపాడబడాలి, అందరూ దేవుని రాజ్యంకు చేరాలి అని ఒక తపన. కాబట్టి ఇక్కడ అంటుంది, పాపం చేసేందుకు స్వేచ్ఛ కాదు కానీ పాపము చేయకపోవడానికి స్వేచ్ఛగా మారింది కదా. ఎలా అంటే పాపము చేయడానికి స్వేచ్ఛ లేదు మనకు, పాపము నుంచి విడిపించుట కొరకు, విడుదల పొందుట కొరకే మనకు స్వేచ్ఛ ఉంది. మనము స్వాతంత్రించవలసిన వలసినవి చాలా ఉన్నాయి. కాబట్టి మొట్టమొదటగా మనం చూసుకున్నది ఏమిటి అని అంటే సంపూర్ణము చూసుకున్నాలి, నిలకడగా చూసుకున్నాలి అక్కడ కదా. ఆ క్రియల మూలముగా విని వాటిని ఎలా అంటే మరచువారము కాక నడవాలి. ఆ విధముగా చేసినట్లయితే క్రియ ఏ విధంగా చేశారు భక్తులు, ఏ విధంగా బోధించారు, వారు క్రియల ఫలమును పొందుకున్నారు. ఒకరు చేసిన మేలుకు కీడు చేయకూడదు, మేలుకు ప్రతిగా మేలు, కీడుకు ప్రతిగా మేలే చేయాలి. దేవుడి కార్యములు చేయాలి, క్రియ రూపంగా క్రీస్తు ప్రేమను చూపించాలి. బంధింపబడిన వారిని, దాస్యంలో ఉన్న వారిని దేవుని విషయంలోకి రప్పించుటకు క్రియ జరిగించాలి. అక్కడ క్రియ అనగా చేతుల ద్వారా మనము జరిగేది అక్కడ చూపించేది చూపించాలి. మనము చూపిస్తేనే క్రియ అంటారు. అది చూస్తూ చూడాలి, ప్రజలు చూస్తే దాన్ని క్రియ అంటారు. కాబట్టి క్రియల మూలంగా జరిగించాలి. అప్పుడు వాడు క్రియలలో నిలిచి ఉంటేనే ధన్యత. అంటే క్రియలు చేయలేక మన మానాన మనం బ్రతుకుతున్నాం, ఎవరితో మనకేంది, ఆదివారం ఆరాధనకి వెళ్తున్నాం, మన మన పని మనం చేసుకుంటున్నాం అంతే అని అంటే బేదలు ఉన్నారు లోకంలో, వ్యభిచారులు ఉన్నారు, దొంగలు ఉన్నారు, డ్రగ్సర్స్ ఉన్నారు, ఆ ఎందరు ఉన్నారు, అత్యాచారం చేసేవారు ఉన్నారు, మర్డర్ చేసేవారు ఉన్నారు, అబద్ధ సాక్షులు ఉన్నారు, అసలే క్రీస్తు అంటే తెలియని ప్రజలు ఉన్నారు, దాస్యమంది కాడి కింద ఉన్నారు. ఏ క్రియ ఎలా చూపిస్తున్నావు దేవుడి ప్రేమ, ఎలా నడుస్తున్నావు దేవుడి విషయంలో, దేవుడి ప్రేమను చూపించు. ఆ నీవు ప్ర సమాజం అంతా అంతే కదా అని నీవు కూడా అంతే అయితే నీకు వారికి తేడా లేదు. నువ్వు క్రియల మూలంగా చూపిస్తే దేవుడు తప్పకుండా ఒక రోజు క్రియను చూపించిన వారి కుటుంబాలలో క్రియ ఫలములు దేవుడు అనుగ్రహిస్తాడు, తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఈ రోజులు చెడ్డ దినములు అండ్ అంటే ఈ దినములు అంత్య దినాల్లో మనం ఉన్నాం కాబట్టి ఎవరు ఎప్పుడు ఏ విధముగా సొంత మనుషులు మనల్ని శోధిస్తున్న సమయములో కాదనుకుంటున్నప్పుడు ఆయన మనల్ని హక్కున చేర్చుకుంటాడు. మనము చేసిన క్రియ ఫలమును బట్టి కాదు కానీ ఆయన కృపను బట్టి. కానీ క్రియ మనల్ని రక్షిస్తుంది, క్రియ మనల్ని విడిపిస్తుంది, క్రియ మనల్ని ఎలా అంటే సురక్షితంగా జీవింపజేయుటకు స్వాతంత్రాన్ని ఇస్తుంది, నిలకడనిస్తుంది, సంపూర్ణతని ఇస్తుంది, భక్తిలోకి నడిపిస్తుంది. కాబట్టి ఆ క్రియలో మనం నిలిచి ఉండాలి. కాబట్టి ఇటు మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు సన్నిధిలో నడవాలని ఈ మాటలు మనందరి ఆత్మ నిమిత్తం మన దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.